నేడు మహారాష్ట్రలో ప్రభుత్వ ఏర్పాటు దిశగా బీజేపీ అడుగులు వేస్తున్న సందర్భంగా బీజేపీ కార్యవర్గం ఆధ్వర్యంలో బాణసంచా పేల్చి ఎంపీపీ సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామ శాఖ మరియు గ్రామ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని విజయ పరంపరలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవటం జరిగింది. ఇదే ఉత్సాహంతో పనిచేస్తే తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకోగలమని సీనియర్ నాయకులు ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన్యం గ్రామ శాఖ అధ్యక్షులు పోలగోని జగదీష్, మహేష్, సొల్లేటి కర్ణాకర్, గోపి తదితరులు పాల్గొన్నారు.
నేడు బీజేపీ మహారాష్ట్రలో మహా విజయం సాధించిన సందర్భంగా ఇవాళ కొరెంల బీజేపీ పార్టీ ఉత్సవాలు మార్నింగ్ నుంచి ఉదయం నుంచి జరుపుకోవడం జరుగుతున్నది. ఈ యొక్క విజయము చాలా గొప్ప విశేషము. పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత ఇవాళ జరిగినటువంటి మహారాష్ట్ర ఎలక్షన్లో 135 సీట్లు కేవలం ఒక బీజేపీ పార్టీ సాధించిందంటే, పోటీ చేసింది 145, గెలిచింది 135 సీట్లు. ఇది ఎంత గొప్ప విజయం అనంటే అది ఒక్కరు ఇద్దరు ముగ్గురు అని కాదు, ఆల్మోస్ట్ ఆల్ అన్ని వర్గాల వాళ్ళు ఓట్లు వేయటం వలన ఇవాళ బీజేపీకి మహారాష్ట్రలో అంత పెద్ద విజయం వరించింది. ఇది గొప్ప విశేషము. అదేవిధంగా గెలుపు అనేటువంటిది మహారాష్ట్ర బార్డర్కి వచ్చింది, నెక్స్ట్ తెలంగాణ బార్డర్లో ఎంటర్ కాబోతున్నది. భవిష్యత్తు తెలంగాణలో సేమ్ ఇదే విజయము మనము అందుకోబోతున్నాము. అందులో తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు బీజేపీకి ఓటు వేయాలని. ఒక వర్గం అని కాదు, ప్రతి వర్గం కూడా ఇవాళ బీజేపీకి సుముఖంగా ఉన్నది. ఇవాళ మహారాష్ట్రలో అంత పెద్ద విజయం అందించారు అంటే ఒక వర్గం వాళ్ళు కాదు, ప్రతి ఒక్క వర్గం, ప్రతి ఒక్క వ్యక్తి ఓటు వేయటం వలన ఇవాళ 135 సీట్లు గెలవటం అనేది చిన్న విశేషం కాదు. అట్లాగే ఇవాళ మన తెలంగాణలో కూడా వచ్చినటువంటి ప్రభుత్వం సంవత్సరం అయింది. సంవత్సరంలోనే అనేక సమస్యలు, ఏమాత్రం ఏ ఒక్కరు కూడా ప్రశాంతంగా సుఖంగా ఉన్నటువంటి పాపాన లేదు. ఎప్పుడు ఈ 5 సంవత్సరాలు గడుస్తుందా, లేదా ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా, ఎప్పుడు బీజేపీ ప్రభుత్వాన్ని తెచ్చుకుందామా, ఎప్పుడు మన తెలంగాణను అద్భుతంగా చేసుకుందాము అనేటువంటి ఉద్దేశంలో ప్రతి ఒక్క వ్యక్తి ఇవాళ ఆలోచించేటువంటి పరిస్థితి. ఇదే విజయం తెలంగాణ ప్రజలకు కూడా మేము కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా మనం ఇలాంటి విజయం బీజేపీకి అందించిన వాళ్ళమైతే భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రాన్ని అత్యద్భుతంగా తీర్చుకోగలము, అందులో అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రశాంతంగా గడపగలం అన్నది మా యొక్క విశ్వాసం. ఇవాళ ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ మా ఘట్కేసర్ మండలంలో మేడ్చల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేపడుతూ ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క ఓటర్ కానీ, ప్రతి ఒక్క వ్యక్తికి కానీ దగ్గర అవుతూ బీజేపీ చేస్తున్న కార్యక్రమాల పట్ల ప్రచారం చేస్తూ చెప్తూ ముందుకు వెళ్తున్నటువంటి సమయం. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి సీనియర్ నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు. ఓం శ్రీ స్వామి శరణం.
ఈరోజు దేశం మొత్తం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అభివృద్ధి చెందుతుంది, అన్ని వర్గాల ప్రజల్ని ఆదుకుంటున్న నిదర్శనం మహారాష్ట్ర ఎన్నికలు. మహారాష్ట్ర ఎన్నికలలో బీజేపీ మిత్రపక్షాలతో కలిపి 235 సీట్లు గెలవడం ఒక గొప్ప విజయంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇటువంటి విజయానికి అతి తొందరలో అందుకుంటామనే నమ్మకం మాకు ఏర్పడతా ఉంది. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ పార్టీ పరిపాలన 10 సంవత్సరాలు రాక్షస పరిపాలన సాగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఒక నిజాం పరిపాలన సాగుతూ ఉంది. కాబట్టి అంటే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం ఒక వంతు అయితే, ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం, ఈరోజు హైడ్రా పేరు మీద లేకపోతే ఇంకా ఇతర సమస్యల్ని సృష్టించి ప్రజలను భయపెట్టించే ప్రయత్నం ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అబద్ధ హామీలు చెప్పి ఈరోజు 6 హామీల పేరు మీద ఓట్లు వేసుకున్న తర్వాత ఒక్క హామీ కూడా పూర్తిగా ఈరోజు నెరవేర్చలేదు. ముఖ్యంగా రైతులని, మహిళలని, అన్ని వర్గాల ప్రజల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. గతంలో టీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది. కాబట్టి బీజేపీ అయితేనే ఈరోజు దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్న పార్టీ కాబట్టి బీజేపీ అధికారంలో రావాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. మా కార్యకర్తలు కూడా ఈరోజు ప్రతి కార్యకర్త ఈరోజు అంటే పార్టీ కోసమే కాకుండా దేశం కోసం పనిచేస్తున్న బీజేపీ కార్యకర్తలు ఈరోజు ఉత్సాహంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఆ నమ్మకం కూడా మాకుంది.
త్వరలో జేఎంసీ ఎలక్షన్లు రాబోతున్నాయి. ఓ 2 నెలలు 3 నెలలు అయితే జేఎంసీ ఎలక్షన్లో కూడా ఇలాగే ఏమన్నా
ఇప్పటికే ఈ సిటీ పరిసర ప్రాంతాల్లో బీజేపీ ఎంపీలు మాకు గౌరవ కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు, మా స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ గారు ఈరోజు 4 లక్షల పైగా మెజార్టీతోని ఆయన గెలవడం జరిగింది. అక్కడ చేవెళ్ళ ఎంపీ గారు, అంటే ఈ గెలుపు రేపు పొద్దున జిహెచ్ఎంసీలో కార్పొరేటర్ ఎలక్షన్స్లో గెలుస్తామనే ఒక నాందిలాగా ఇప్పుడు లక్షల మెజార్టీతో గెలిచింది కాబట్టి నమ్మకం కూడా మాకుంది.
ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదంటారు.
అంటే ఇక్కడ అన్ని వర్గాలు, ఇక్కడ ఉన్న ప్రజలు అంత అవగాహనతో ఉన్న వాళ్ళు, అంటే ఈరోజు బీజేపీ పార్టీ మాత్రమే ఒక నీతి నిజాయితీకి దేశం కోసం పనిచేస్తుంది. అభివృద్ధి, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కోసం ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో దాదాపు 10 లక్షల కోట్లు ఈ 10 సంవత్సరాల్లో ఇవ్వడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఇంత అభివృద్ధి జరిగింది. దీనికి అందరికీ మనుషులు అంటే మేధావులందరూ కూడా ఈరోజు బీజేపీ పార్టీ వైపు చూస్తున్నారు.